నమస్కారం అండి, ruchula pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీ ముందుకు మరొక సరికొత్త వంటకంతో వచ్చానండి. అదే బ్రెడ్ గులాబ్ జామ్ అండి. దీనికోసం ముందుగా ఐదు బ్రెడ్ స్లైసెస్ అనేవి తీసుకోవాలి. వాటిని ఎడ్జెస్ కట్ చేసుకుని చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకుని ఆ పీసెస్ అన్నిటిని మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ ట్రాన్స్ఫర్ చేసుకున్న పీసెస్కి సరిపడా మిల్క్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మనకి సాఫ్ట్ డౌ లాగా అయ్యేలాగా ఉండ చుట్టడానికి వీలుగా ఉండేలా కలుపుకోవాలి. దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ను కలిపాను, టేస్ట్ని ఇది ఎన్హాన్స్ చేస్తుందని. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలి. ఇప్పుడు మరొక బౌల్లోకి హాఫ్ కప్ షుగర్, ముప్పావు
కప్పు వాటర్.
కొన్నాను, రెండు యాలకులు వేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో చికెన్గా, అంటే మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మనకి స్టిక్ అయ్యే కన్సిస్టెన్సీ వచ్చేలాగా పాకం పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న పిండిని ఇప్పుడు ముద్దలుగా ఉండలుగా చేసుకోవాలి. బౌల్లో ఆయిల్ పెట్టుకుని మూకుట్లో పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ ఆయిల్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. అలా ఫ్లేమ్లో ఉండంగానే ఆ ఆయిల్లో మనం ఇందాక చేసుకున్నటువంటి బ్రెడ్ బాల్స్ అనేవి వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్ని బాల్స్ని వేసేయకూడదు, అట్ అతుక్కునే ప్రమాదం ఉంటుంది. అంటే ఒకదానికొకటి స్టిక్ అయిపోతాయండి. అందుకని చెప్పి కొన్ని కొన్ని వేసుకుని మాత్రమే ఇవి ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అవి కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ కలుపుతూ ఉండాలండి, లేకపోతే అవి ఒకదానికొకటి అతుక్కుపోతాయి. అలాగే మనం అలా కలుపుతూ ఉంటే మనకి బాల్స్ అన్ని ఈవెన్ కలర్లో వస్తాయి అన్నమాట. అంటే ఒకటి లైట్ కలర్ ఒకటి డార్క్ కలర్ కాకుండా ఈవెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తాయండి. అలా అయితే మనకి గులాబ్ జామ్ అనేది, ఈ బ్రెడ్ గులాబ్ జామ్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి స్వీట్ తినాలి ఏమీ లేవు ఇంట్లో అనుకున్నప్పుడు ఇలా బ్రెడ్ గులాబ్ జామ్ చేసుకుని ఈజీగా తినొచ్చండి. పిల్లలకి ఇంట్లో వాళ్ళకి పెట్టి మనము వాళ్ళని ఖుషి చేయొచ్చండి, హ్యాపీగా చేయొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ కూడానండి. ఇప్పుడు వేగినటువంటి గులాబ్ జాములు తీసుకొచ్చి ఇందాక రెడీ చేసుకున్నటువంటి పంచదార సిరప్లో వేసుకోవాలండి. నేను ఏదైతే సిరప్ పెట్టానో ఆ బౌల్లోనే వేసేసాను. మీరైతే వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని అందులో గులాబ్ జామ్స్ అనేది వేసుకుని ముప్పై నిమిషాల నుంచి వన్ అవర్ వరకు సోక్ అవనివ్వాలండి. దానివల్ల మంచి జ్యూసీగా అవుతాయి.
ఇదిగోండి, చక్కటి గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయండి. వీటిని తీసుకుని చల్ల చల్లగా ఐస్ క్రీమ్తో సర్వ్ చేసుకున్న సూపర్ ఉంటాయండి. వెనీలా ఐస్ క్రీమ్తో సర్వ్ చేసుకున్న, లేకపోతే డైరెక్ట్గా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు thank you.